అందరికీ నమస్కారం. నా పేరు కాలవ వెంకటేశ్వర కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. భారతీయ కాపు సేవా సమితి ఎందుకు స్థాపించాము అనేది కూడా మొన్న నేను ఒక వీడియో చేసి మన సోదరులందరికీ కూడా చెప్పాను. భారతీయ కాపు సేవా సమితి జనసేన పార్టీకి బ్యాక్ బోన్గా ఉంటుందని చెప్పి చెప్పాను నేను. ఆ విధంగానే భారతీయ కాపు సేవా సమితి విధి విధానాలు అట్లాగే నడవటం కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి భావజాలం, జనసేన సిద్ధాంతాలతో నడిచేదే భారతీయ కాపు సేవా సమితి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడినా, ఎలాంటి కార్యక్రమాలు చేసినా కూడా భారతీయ కాపు సేవా సమితి బెదిరించి మాట్లాడుతుంది ఈరోజు. అలాంటి భారతీయ కాపు సేవా సమితిని ఒక కుల సంఘంగా చూస్తున్న కొంతమంది నాయకులకు నేను చెప్తున్నాను. నిన్న మేము పాలకొల్లు పట్టణ టౌన్ పోలీస్ స్టేషన్లో దువ్వాడ శ్రీనివాస్ మీద మేము ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్సీ మీద. ఇచ్చిన తర్వాత కొంతమంది మరి నాయకులు దాంతో భారతీయ కాపు సేవా సమితిలో జనసేన పార్టీ నాయకులు మాతో వస్తే ఇది కుల సంఘమా, కుల సంఘం కింద నడుపుతున్నారా జనసేన పార్టీని విమర్శించిన వాళ్ళకి నేను ఒకటే సమాధానం చెప్తున్నాను. వాళ్ళు వచ్చింది భారతీయ కాపు సేవా సమితి తరపునే వచ్చారు. ఈరోజు కూడా మేము జనసేన పార్టీ నుంచి రండి అని మేము ఎవరిని అడగట్లేదు. కానీ మేము ఇచ్చిన కంప్లైంట్ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడిన దాని మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా మేము భారతీయ కాపు సేవా సమితి అని కంప్లైంట్ ఇచ్చాం. కొంతమంది నాయకులు జనసేన పార్టీ నాయకులు అని చెప్పి ప్రెస్లో పెట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఒక సందర్భం నేను చెప్పదలుచుకున్నాను. భారతీయ కాపు సేవా సమితి విధి విధానాలను నేను ముందే ప్రకటించాను. జనసేన పార్టీకి బ్యాక్ బోన్గా పనిచేస్తుంది. బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎలా ఉంటుందో జనసేన పార్టీకి భారతీయ కాపు సేవా సమితి కూడా అలాగే పనిచేస్తుందని నేను గతంలో చెప్పున్నా. కాబట్టి ఇప్పుడు నాతో పాటు నడుస్తున్న కొంతమంది జనసేన లీడర్లు వాళ్ళు అలా మాట్లాడి ఉండొచ్చు. దాన్ని తప్పుగా చిత్రీకరించి జనసేన పార్టీ కుల పార్టీ అని అనుకుంటే అది వాళ్ళ పొరపాటు. జనసేన పార్టీ కుల పార్టీ కాదని నేనే చెప్తున్నాను. నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి మెగా ఫ్యామిలీతో నడుస్తున్న వ్యక్తిని. నేను జనసేన పార్టీ నుంచి ఏ రోజు పదవులు ఆశించలేదు. ఇప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగాలని కోరుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ గారి ఫోటో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఉండాలి అని కోరుకునే వ్యక్తిని నేను. ఏ రోజు కూడా భారతీయ కాపు సేవా సమితి పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఏ నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించదు. పవన్ కళ్యాణ్ గారు పలాంది చెయ్యాలి అని ఒక స్టేట్మెంట్ ఇవ్వదు. భారతీయ కాపు సేవా సమితి పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి కార్యక్రమాన్ని మద్దతుగా ఉంటుంది తప్పితే పవన్ కళ్యాణ్ గారి సలహాలు ఇచ్చే స్టేజీలో గతంలో కొంతమంది లీడర్లు పవన్ కళ్యాణ్ గారికి లెటర్లు రాశారు. ఇప్పుడు ఈయన పెట్టిన భారతీయ కాపు సేవా సమితి కూడా రేపొద్దున పవన్ కళ్యాణ్ గారిని అదే విధంగా అనుకుంటుంది అనుకుంటే అది వాళ్ళ పొరపాటు. భారతీయ కాపు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడినైన నేను పవన్ కళ్యాణ్ గారికి వీర విధేయుడిగా, భక్తుడిగా, కంఠంలో ఊపిరున్నంత వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి నా సపోర్టు ఉంటుందని, డబ్బులకు కానీ పదవులకు కానీ ఆశపడే వ్యక్తిని నేను కాదని నేను మనవి చేసుకున్నా. జై హింద్, జై జనసేన, జై కాపు.